ఆకాశవాణి కార్మికుల కార్యక్రమం. కార్మికుల గైర్హాజరు గురించి డాక్టర్ ఎస్ సత్యప్రసాద్ గారి ప్రసంగం, తర్వాత రంగస్థలి శీర్షికన రంగస్థల పద్యాలు వినవచ్చు. కార్యక్రమంలో ముందుగా డాక్టర్ ఎస్ సత్యప్రసాద్ గారి ప్రసంగం, అంశం కార్మికుల గైర్హాజరు.
భారతదేశ ఆర్థిక వ్యవస్థకు కార్మికులు పట్టుకొమ్మలు. దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావడంలో కార్మికుల పాత్ర చాలా ప్రాముఖ్యతను కలిగి ఉన్నది. పరిశ్రమలలో కార్మికుల పాత్ర యొక్క ప్రభావాన్ని పరిశీలించినట్లయితే ప్రస్తుత కాలంలో సాంకేతికపరమైన అభివృద్ధి ప్రభావం కారణంగా పరిశ్రమలలో ఉత్పాదకత పెంపుదలకు, ఖర్చుల తగ్గింపునకు అధిక ప్రాధాన్యత ఇవ్వబడుతున్నది. ఈ నేపథ్యంలో కార్మికుల గైర్హాజరు అనేది సంస్థ యొక్క అధిక ఉత్పాదకత లక్ష్యాలపైన, ఖర్చుల పొదుపుపైన అధిక ప్రభావాన్ని చూపిస్తుంది. గైర్హాజరు అనగా విధులకు గాని సేవలకు గాని హాజరు కాకపోవడం అలవాటుగా మారిన విధానం అని చెప్పుకొనవచ్చును. సాంప్రదాయంగా గైర్హాజరు అనేది వ్యక్తి యొక్క తక్కువ స్థాయి సామర్థ్యమునకు అనగా లో లెవెల్ పెర్ఫార్మెన్స్కు సూచికగాను, కార్మికులకు యాజమాన్యమునకు మధ్యన కుదిరిన ఒప్పందమునకు భంగము కలుగుటగాను చూడబడుచున్నది. అంతేకాకుండా అది యాజమాన్యం యొక్క సమస్యగాను కొంతవరకు లేదా పూర్తి స్థాయి ఆర్థిక కోణంలోనూ చూడబడుతూ ఉండేది. ప్రస్తుత కాలపు నిపుణుల అభిప్రాయం ప్రకారము ఇది కార్మికుల యొక్క మానసికపరమైన, ఆరోగ్యపరమైన, సామాజిక పరమైన సర్దుబాటు సమస్యకు సూచికగా ఎంచబడుతున్నది. గైర్హాజరు అనేది సాధారణంగా పనిచేయి చోటు నుండి కార్మికుల యొక్క నిర్దేశించబడని అనగా అన్షెడ్యూల్డ్ పని ఎగవేతగా చెప్పుకొనుట జరుగుతున్నది. గైర్హాజరు కారణాలు చాలా వరకు సమంజసమైనవిగానే ఉంటాయి. ఉదాహరణకు వ్యక్తిగతమైన అనారోగ్యము లేదా కుటుంబ సమస్యలు. ఇవే కాకుండా తరచుగా ఇతర కారణాలుగా సరిలేనట్టి పని వాతావరణము, కార్మికులకు ఉద్యోగ బాధ్యతల పట్ల నిబద్ధత లేకుండుట కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అటువంటి గైర్హాజరులు అధికమైనట్లయితే అది వ్యాపార నిర్వహణ పైన, చివరకు లాభదాయకత పైన ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. భారతదేశంలో కార్మిక శాఖ నిర్వచనం ప్రకారము గైర్హాజరు శాతం అనేది నిర్ణయించబడిన మొత్తము పనిదినములలో గైర్హాజరు కారణంగా నష్టపోయిన పనిదినముల యొక్క శాతముగా చెప్పబడుతున్నది. కావున గైర్హాజరు శాతం లెక్క వేయడానికి నియమించబడిన కార్మికుల సంఖ్య, యథార్థముగా పనిచేస్తున్న కార్మికుల సంఖ్య మనకు అవసరమవుతున్నది. గైర్హాజరుకు కారణములను ఒకసారి పరిశీలిస్తే భారతీయ పరిశ్రమలలో గైర్హాజరు శాతం చాలా ఎక్కువగానే కానవస్తుంది. ఒక అధ్యయనం ప్రకారము మన దేశంలో వ్యవసాయ పనులు లేని ఖాళీ సమయాలలో పట్టణాలకు వెళ్ళి పరిశ్రమలలో తాత్కాలికంగా పనిచేసే విధానం తెలియవచ్చున్నది. అట్టి వారు పరిశ్రమలలో పనిని భద్రత లేనిదిగా భావిస్తుండటం కూడా గైర్హాజరు శాతం ఎక్కువ కావడానికి ఒక కారణముగా చెప్పుకొనవచ్చు. లేబర్ ఇన్వెస్టిగేషన్ కమిటీ భారతీయ పరిశ్రమలలో గైర్హాజరుకు కారణములుగా అనేక అంశములను పేర్కొనటం జరిగినది. అవి: ఒకటి, అనారోగ్యము మరియు బలహీనత. పరిశ్రమలలో గైర్హాజరుకు కారణములలో అనారోగ్యము ముఖ్యమైనదిగా చెప్పుకొనవచ్చును. సాంక్రామిక వ్యాధులకు కలరా, మలేరియా మొదలగునవి పారిశ్రామిక వాడలలో ఒక్క పెట్టున ప్రబలుతూ ఉంటాయి. కార్మికుల యొక్క శారీరక దుర్బలతకు తోడుగా అపరిశుభ్రమైన గృహ వాతావరణము, మురుగునీటి పారుదల సౌకర్యములు సరిగా లేని కారణముగా వారు సాంక్రామిక వ్యాధులతో మరింతగా బాధలు పడటం జరుగుతున్నది. అయినప్పటికీ కమిటీ గమనించిన దానిని బట్టి చూస్తే పురుషుల కన్నా స్త్రీలలో అనారోగ్య కారణంగా గైర్హాజరు శాతం అధికంగా కానవస్తుంది. రెండవది రవాణా సౌకర్యములు. గైర్హాజరు విషయంలో రవాణా సౌకర్యముల పాత్ర ఎనదగినదిగా ఉంటున్నది. సులువుగా అందుబాటులో ఉన్నటువంటి లేదా స్వంత రవాణా సౌకర్యములు ఉన్న పరిశ్రమలతో పోలిస్తే అటువంటివి లేనట్టి పరిశ్రమలలో గైర్హాజరు ఎక్కువగా ఉంటున్నది. మూడవది పని గంటలు. అధికమైన పని గంటలు కార్మికుల యొక్క సమర్థతపై ప్రభావం చూపడం ద్వారా అనారోగ్య శాతము మరియు గైర్హాజరు శాతములు పెరగడానికి కారణమవుతున్నాయి. నాలుగవది నైట్ షిఫ్ట్లు. రాత్రి వేళలో పనిచేసేటప్పుడు కలిగే అధికమైన అసౌకర్యము కారణంగా పగటి షిఫ్టులతో పోలిస్తే రాత్రి షిఫ్టులలో గైర్హాజరు శాతం ఎక్కువగా ఉంటున్నది. ఐదవది గ్రామాలకు తరలుట. కార్మికులలో తరచూ తన గ్రామాలకు వెళ్ళవలననే కోరిక మరియు వ్యవసాయ పనుల సమయములలో వారి గ్రామములకు మూకుమ్మడిగా తరలి వెళ్ళటము అనేవి పరిశ్రమలలో గైర్హాజరు శాతం పెరగడానికి ఒక బలమైన కారణంగా తెలియవచ్చుతున్నది. ఆరవది ప్రమాదములు. కార్మికులు చేసే పని యొక్క స్వభావము, వారి యొక్క సమర్థతల ప్రభావము పరిశ్రమలలో జరిగే ప్రమాదములపైన ఎంతైనా ఉంటున్నది. అపాయకరమైన పనులు ఎక్కువ ప్రమాదాలు జరగడానికి, గైర్హాజరు శాతం పెరగడానికి కారణములు అవుతున్నవి. ఏడవది సామాజిక మతపరమైన కార్యక్రమములు.
కార్మికులు సామాజిక మతపరమైన కార్యక్రమముల సందర్భంగా కొన్ని రోజులు వారి యొక్క గ్రామాలకు వెళ్ళి కుటుంబ సభ్యులతో కలిసి గడపడానికి ఇష్టపడటం అనేది ఆయా సందర్భములలో కర్మాగారములలో గైర్హాజరుకు ఒక కారణంగా తెలియవచ్చుతున్నది. ఎనిమిదవది మద్యపానము, వినోదము. రాత్రి వేళలలో ఎక్కువ సమయము మద్యపానము, వినోదములతో పొద్దుపుచ్చే అలవాటు మరుసటి రోజు కర్మాగారానికి సమయానికి చేరుకోలేక తరచూ గైర్హాజరు కావడానికి దోహదం చేస్తున్నది. తొమ్మిదవది జీతం రోజు తరువాత. జీతాలు అందుకున్న తరువాత ఆ ఆనందంతో వారి గ్రామాలకు వెళ్ళడానికి, కుటుంబం కొరకై నిత్యావసరాల కొనుగోలు పనులు కూడా ఆయా రోజులలో గైర్హాజరు శాతం ఎక్కువగా ఉండటానికి కారణమవుతున్నది. పదవది పని యొక్క స్వభావము. అలవాటైన పనికి భిన్నమైన పనులు చేయవలసి రావటము, ఫ్యాక్టరీ వాతావరణము, క్రమశిక్షణలకు అలవాటు పడలేకపోవటము, కొత్త పరిస్థితులు అసౌకర్యంగా అనిపించటము వంటివి కార్మికులలో గైర్హాజరు పెరగడానికి దోహదం చేస్తున్నాయి. ఇవి సంక్షిప్తంగా లేబర్ కమిషన్ పేర్కొన్నటువంటి కర్మాగారములలో గైర్హాజరు కావడానికి కారణాలు. ఇవే కాకుండా గైర్హాజరు కారణములుగా మరి రెండు అంశములను చెప్పుకొనవచ్చును. అవి ఒకటి వ్యక్తిగత అంశములు, రెండవది పని ప్రదేశమునందలి అంశములు. వ్యక్తిగత అంశములు మరలా కొన్ని విధములుగా చెప్పుకొనవచ్చును. వాటిలో మొదటిది వ్యక్తిగత వైఖరి అనగా యాటిట్యూడ్. కార్మికుల వైఖరులు అనేక విధాలుగా ఉంటుంటాయి. వృత్తిపరమైన నైతిక విలువల పట్ల గట్టి నిబద్ధత కలిగి ఉన్న కార్మికులు సంస్థ యొక్క అభివృద్ధిలో భాగస్వాములుగా ఉంటూ గైర్హాజరు ధోరణికి దూరంగా ఉంటూ ఉంటారు. ఇందుకు భిన్నంగా వృత్తిపరమైన నైతిక విలువల పట్ల నిబద్ధత తక్కువగా కానీ అసలు లేకుండా కానీ ఉన్న కార్మికులు క్రమశిక్షణ రాహిత్యంగాను నిజాయితీ లోపించిన ప్రవర్తనలు కలిగి ఉండి సంస్థ పట్ల బాధ్యతాభావం లేని కారణంగా ఎక్కువగా గైర్హాజరు అవుట జరుగుతూ ఉంటుంది. రెండవది వయస్సు. యువ కార్మికులందరూ తరచూ చికాకుగా ఉంటూ స్నేహితులతో కాలక్షేపాలతో ఆనందించాలనే కోరిక కారణంగా పని పట్ల బాధ్యతారాహిత్యంగా ఉండటము, అనధికారికంగా గైర్హాజరు కావటము ఎక్కువగా కనిపిస్తున్నది. వయస్సుతో పాటుగా అనుభవము, పరిణత పెరిగే కారణంగా సీనియర్లు వృత్తి పట్ల నిబద్ధతాభావం పెరిగి క్రమం తప్పకుండా పనిలో లీనమై ఉండటము జరుగుతున్నది. వారు ఒకవేళ గైర్హాజరైనప్పటికీ కూడా అది అనారోగ్య కారణంగానే ఉంటుంది. మూడవది సీనియారిటీ. సీనియర్ ఉద్యోగులు సంవత్సరాల తరబడి ఉద్యోగానికి, పని సంస్కృతికి చక్కగా అలవాటు పడి ఉన్న కారణంగా గైర్హాజరు ఆలోచనలకు దూరంగా ఉంటారు. అలా కాకుండా కొత్తగా చేరిన వారు తరచూ పని నుండి తాత్కాలిక విరామాలు తీసుకుంటూ ఉంటారు. నాలుగవది లింగభేదము. స్త్రీలు సామాన్యంగా వృత్తి బాధ్యతలు మరియు కుటుంబ బాధ్యతల మధ్య సమన్వయం పాటిస్తూ ఉంటారు. అయినప్పటికీ కుటుంబానికి ప్రథమ ప్రాధాన్యం ఇస్తూ అవసరమైనప్పుడు రెండవ ఆలోచన లేకుండా ఉద్యోగానికి ఎక్కువగా గైర్హాజరు అవుతూ ఉంటారు. అయితే పని ప్రదేశం నందలి అంశాలు చూస్తే మొదటిది ఒత్తిడి. వృత్తిపరమైన ఒత్తిడి కార్మికులను మానసిక ఒత్తిడికి గురిచేసి తరచూ గైర్హాజరయ్యేదానికి కారణమవుతుంది. రెండవది నియమితమైన పని. ఒకే విధమైన పని సంవత్సరాల తరబడి చేయటము కార్మికులలో విసుగుదలకు కారణమవుట చేత వారి మనస్సులకు నచ్చిన ఇతర పనుల వైపు మొగ్గు చూపుతూ కర్మాగారానికి తరచూ గైర్హాజరవుతూ ఉంటారు. మూడవది వృత్తి పట్ల సంతృప్తి. వృత్తి అనేది సవాలుగా అనిపించనప్పుడు కార్మికులు అసంతృప్తికి గురి కావడము, తద్వారా ఎక్కువగా గైర్హాజరు కావటము జరుగుతూ ఉంటుంది. ఇవే కాకుండా తోటి ఉద్యోగుల వలన కానీ యజమానుల వలన కానీ బాధింపబడుతున్న లేదా దూషణలను ఎదుర్కొంటున్న కార్మికులు ఆయా పరిస్థితులను తప్పించుకునే నిమిత్తంగా పనికి గైర్హాజరు కావడం జరుగుతున్నది. ఇకపోతే గైర్హాజరు యొక్క ప్రభావాలను చూస్తే కర్మాగారాలలో కార్మికుల యొక్క గైర్హాజరు యాజమాన్యం పైన ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. అంతేకాకుండా ఉత్పత్తి క్షీణత పైన ప్రత్యక్ష ప్రభావాన్ని చూపిస్తుంది. గైర్హాజరైన వారి స్థానంలో తాత్కాలిక పద్ధతిలో అధికంగా కార్మికులను నియమించుకోవాల్సి రావడము, ఓవర్ టైం చెల్లింపుల కారణంగా ఉత్పత్తి ఖర్చులు అధికం అవటము జరుగుతున్నది. తద్వారా ఉత్పత్తుల ధరలు అధికం అవటము వినియోగదారులకు ఆర్థిక భారంగా పరిణమించటము జరుగుతున్నది. కార్మికుల విషయానికి వస్తే పనిచేయని కాలానికి జీతంలో కోతపడి ఆదాయం తగ్గిపోవటం అనేది వారి జీవన ప్రమాణాల క్షీణతకు దారితీస్తుంది. ఈ విధంగా గైర్హాజరు యాజమాన్యం పైన, కార్మికులపైన, వినియోగదారులపైన ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. అంతేకాకుండా దేశ ఆర్థికాభివృద్ధి పైన ప్రతికూల ప్రభావాన్ని చూపుతూ అనేక కార్మిక రంగ సమస్యలకు, సామాజిక సమస్యలకు కారణభూతమగుతున్నది. ఇక గైర్హాజరు సమస్యలకు పరిష్కార పద్ధతులకు వస్తే గైర్హాజరును నివారించడానికి అనుసరించదగిన పద్ధతుల గురించి Bombay textile labour enquiry committee ప్రతిపాదించిన అత్యంత ఉపయోగకరమైన విధి విధానాలను పరిశీలిస్తే అవి కర్మాగారములలో పనిచేయుటకు తగిన వాతావరణం కల్పించుట, తగిన జీతభత్యములు, ప్రమాదములు, అనారోగ్యముల నుండి తగు రక్షణ, సెలవు మంజూరు, విశ్రాంతి లభ్యత, నైపుణ్యాలు మెరుగుపడటానికి అవకాశాల కల్పన ముఖ్యంగా చెప్పుకొనవచ్చును. ఈ ప్రతిపాదనలతో లేబర్ ఇన్వెస్టిగేషన్ కమిటీ అంగీకరిస్తూ అధికమైన అలసట, చెమటలు కారే పని నిబంధనలు కార్మికులలో స్వీయ రక్షణ ధోరణులు పెంపొందడానికి దోహదకారులు అవుతుంటాయనే భావనలను వ్యక్తపరచడం జరిగింది. అంతేకాకుండా అదనపు ఫలితాలను పొందాలనుకున్నట్లయితే కార్మికుల యొక్క పని జీవన విధానాలను మెరుగుపరచటము, తద్వారా వారిని సంతృప్తిగాను సంతోషంగాను ఉంచటము అనేది అత్యుత్తమమైన విధానంగా ఉంటుందని చెప్పడం జరిగింది. గైర్హాజరుపై క్రమశిక్షణ చర్యలు తీసుకునే కన్నా వారి యొక్క సొంత పనులను చక్కదిద్దుకోవడం కోసం జీతంతో కూడిన లేదా జీతం లేకుండా కానీ సెలవు మంజూరు చేయటం అనేది అత్యంత ప్రభావవంతమైన కార్యాచరణగా సూచించడం జరిగినది. పారిశ్రామిక వాడలలో వారికి తగినట్లుగా గృహవసతిని కల్పించడము క్రమానుగతంగా హాజరు శాతం పెరగడానికి దోహదం చేస్తుంది. ఈ విధమైన పరిస్థితుల కల్పనతో పాటుగా నిరంతర విద్య, శిక్షణల ద్వారా కార్మికులలో పరిశ్రమ పట్ల నిబద్ధతా భావన పెంపొందేలా చేయవలసి ఉంటుంది. సంస్థ కార్యాచరణలో కార్మికులకు భాగస్వామ్యం కల్పించుట, ఇన్సెంటివ్లు ప్రకటించుట, అధికోత్పత్తి ఫలితాలను కొంత బోనస్ రూపంలో అందించుట కూడా గైర్హాజరు పెరగకుండా కట్టడి చేయడానికి దోహదం చేస్తుంది. ఈ విధమైన విధి విధానాలను యాజమాన్యం పాటించినట్లయితే గైర్హాజరు చాలా వరకు తగ్గుతుంది. తద్వారా కార్మికుల జీవన ప్రమాణాలు మెరుగుపడటమే కాకుండా వారిలో ఉత్పత్తి సామర్థ్యం కూడా మెరుగుపడుతుంది. అంతేకాకుండా ఉత్పాదన ఖర్చులు గణనీయంగా తగ్గడం జరుగుతుంది. తత్ఫలితంగా సంస్థ లాభాలలో పెరుగుదల, కర్మాగారాలలో శాంతి మరియు సుహృద్భావ వాతావరణం నెలకొంటాయి.
కార్మికుల గైర్హాజరు గురించి మీరు ఇంతవరకు డాక్టర్ ఎస్ సత్యప్రసాద్ గారి ప్రసంగం విన్నారు.